ఎన్ని చీరలున్నా సరే కొత్త చీర తీసుకుంటాం. తీసుకున్న తర్వాత ఏదైనా పండగ వచ్చిందంటే అస్సలు మనసును పట్టదు. ఆ చీర మనం ఆ రోజు కట్టుకోవాల్సిందే. ఆ రోజు కట్టిన తర్వాత మన ఇన్నర్ ఫీలింగ్ ఎలా ఉంటుందో తెలుసా? నిజంగా లక్ష్మీదేవిలాగే ఉన్నాను అని చెప్పేసి అనుకుంటాం. ఇంకా ఆ ఫీలింగ్ వేరే అయితే మనం మడత పెట్టేటప్పుడు ఉంటుంది కదా ఆ ఫీలింగ్, అస్సలు ఫోల్డింగ్స్ రావట్లేదు అని చెప్పేసి చిరాకు పడతా ఉంటాం. అలా మీరు చిరాకు పడ్డారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఫుల్ వీడియో చూసేయండి మొత్తం.
నమస్తే అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మీకు ఒక మంచి వీడియో అయితే నేను చూపించబోతున్నాను. మనం ఫంక్షన్స్కి వెళ్ళేసి వచ్చిన తర్వాత మనం శారీస్ విప్పేసి అలా వేస్తూ ఉంటాం. అయితే కొత్త చీరలకి ఫోల్డింగ్స్ అన్నీ కూడా పోతూ ఉంటాయి. ఆ ఫోల్డింగ్స్ని మనం ఎలా మడత పెట్టాలి అంటే ఫోల్డింగ్స్ ఒక్కొక్కసారి మనకి మిస్ అవుతూ ఉంటాయి. అలా మిస్ అయినా పర్లేదు, మనం చిన్న ఫోల్డింగ్ అంటే మనం తీసుకున్న వాటిలలోనే మన శారీ అనేది ఆ కవర్లో ఉంచాలి. కొత్త శారీస్ని అలాగే ఉంచాలంటే కొన్ని కొన్నిసార్లు వీలు పడదు, కొన్ని కొన్నిసార్లు వీలు పడుతుంది. అంటే చాలామందికి ఫోల్డింగ్స్ శారీస్ని ఎప్పుడు మడత పెట్టే వాళ్ళకి ఆ ఫోల్డింగ్స్ అనేది అలవాటైపోతూ ఉంటాయి. అయితే చిన్న ఫోల్డింగ్తోని మనం కవర్స్లలో మంచిగా పెట్టేసుకోవచ్చు అనమాట. ఆ ఫోల్డింగ్ అనేది మనం ఎలా చేసుకోవాలి ఏంటి అనేది ఇప్పుడైతే నేను చూపిస్తాను. అయితే మనం ఫోల్డింగ్స్ అంటే శారీస్, కొత్త కొత్త శారీస్ ఉంటాయి కదా, వాటిని మనం మడత పెట్టాలి అని అంటే ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, మనం ఏం చేస్తూ ఉంటామంటే పైన వైపుకు, ఈ వైపుకి కాకుండా చూడండి ఇలా ఈ శారీ పై వైపు నుంచి మనం ఇలా మడత పెట్టుకోవాలన్నమాట. అది కూడా ఎలా అంటే మనకి ఇదిగోండి ఈ ఫోల్డ్ మనకేంటంటే మంచి మరల అంటారు కదా, ఈ మంచి మరలనేమో నా వైపుకుంది, ఇలా పట్టుకోవాలి. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇలా మనం పట్టుకోవాలి. నెక్స్ట్ మనం ఇలా పట్టేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా మనం ఇలా ఫోల్డింగ్స్ అనేది చూసుకుంటూ రావాలి. అయితే మనకి ఫోల్డింగ్స్ అన్నీ మిస్ అయిపోయినాయి, మనం శారీస్ని మడత పెట్టడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు కొంతమంది, అవి ఇంకా రాక చిరాకు పడి అక్కడ పెట్టేస్తూ ఉంటారు. అలాంటప్పుడు మనకి ఈ టెక్నిక్ చాలా ఉపయోగపడుతుంది. మీరే చూడండి ఇప్పుడు నేను సింపుల్గా ఎలా మడత పెడతానో. అయితే మనం ఇలా మడత పెట్టేసుకోవాలి. ఫోల్డింగ్స్ అనేది మనకు అక్కడక్కడ ఏమవుతూ ఉంటుందంటే, మనం ఇప్పుడు ఈ ఫోల్డింగ్ అనేది ఇలా వచ్చింది కదా, ఇలా వచ్చిన తర్వాత ఏమవుతుంది మనం అంటే నేను చూపిస్తున్నాను ఇక్కడ మీకు, మనం ఇలా చీరని ఇలా తీస్తాం. తీసిన తర్వాత ఏమవుతుందంటే ఈ ఫోల్డింగ్ ఏమో ఇలా పడిపోతుంది, ఇది ఒక్కటే ఇలా వస్తుంది. వచ్చిన తర్వాత మనకి చిరాకంటే ఒక కోపం వస్తూ ఉంటుంది, చిరాకు వస్తూ ఉంటుంది. ఆ ఫ్రస్ట్రేషన్ మొత్తం కూడా మనం వేరే వాళ్ళ మీద తీస్తాం. అట్లా కాకుండా మనకి సింపుల్గా వచ్చేటట్టు నేను చెప్తాను. స్టిఫ్గా పట్టుకోవాలి ఇక్కడ ఇట్లా, ఇక్కడ కూడా ఇట్లా స్టిఫ్గా మనం కొత్త చీరల్ని ఇలాగే మడత పెడుతూ ఉంటే మనకేంటంటే సింపుల్గా అయిపోతుంది. అలాగే ఫోల్డింగ్స్ కూడా మనకి మిస్ కావు. ఎక్కడ కూడా మనము వీటిని ఇలాగే అంటూ ఉంటే మనకి ఫోల్డింగ్స్ అనేది పర్ఫెక్ట్గా వస్తాయి. అయితే వాళ్ళు ఇచ్చిన ఫోల్డింగ్స్ కాకుండా మనకి మనమే ఇలా చేస్తే పర్ఫెక్ట్గా వస్తాయి. అయితే చూడండి, మన చేతి ఉంటుంది కదా, ఇక్కడ చూడండి ఇలా పట్టుకున్నాను. పట్టుకున్న తర్వాత మన చేతి ఉంటుంది కదా, చూడండి ఇట్లా ఇలా అనుకుంటూ వెళ్తే మనకేంటంటే మన ఫోల్డింగ్ అనేది ఎక్కడ కూడా మిస్ అవ్వదు. ఈ 4 ఫోల్డింగ్స్ని చూడండి, ఈ 4 ఫోల్డింగ్స్ ఉంటాయి కదా ఇక్కడ, ఈ ఫోల్డింగ్స్ అన్నీ ఇలా ఇలా పట్టుకోవాలి. ఏంటి ఈ ఫోల్డింగ్స్ కూడా ఇవన్నీ చూపించడం అంత అవసరమా అంటే కొంతమంది అంటే మడత పెట్టడానికి రాని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళ కోసం ఇదిగోండి మనం ఇలా పట్టుకున్నాం అనుకోండి స్టిఫ్గా, ఆటోమేటిక్గా మనకి స్టిఫ్గానే ఉండిపోతుంది. మనం ఎప్పుడైతే ఈ ఫోల్డింగ్స్ని చిన్నగా మడత పెట్టుకోవాలి, శారీని చిన్నగా ఉంచుకోవాలనుకున్న వాళ్ళకి, చిన్నగా మడత పెట్టాలనుకున్న వాళ్ళకి ఈ టెక్నిక్ చాలా బాగా యూజ్ అవుతుంది అని నేను అనుకుంటున్నాను. ఓకేనా? చూడండి ఎంత బాగుందో. అయితే ఇక్కడ వచ్చేసి చూడండి ఇలా మళ్ళీ సేమ్ ఇలాగే ఇలా మనం కనుక మడత పెట్టుకుంటే మనకి ఏ ఫోల్డింగ్ కూడా మిస్ అవ్వదు. ఎలాంటి చీరైనా ఈజీగా మడత పెట్టేయచ్చు. మీకోసమని నేను కొంచెం నెమ్మదిగా చూపిస్తున్నాను, కానీ మనకి ఇంట్లో అయితే చాలా వరకు చాలామంది లేడీస్కి ఇది అలవాటే. కానీ చీరలు కూడా మడత పెట్ట రాని వాళ్ళు కూడా కొంతమంది ఉంటారండి. అయితే ఇక్కడ వచ్చేసి మీకేంటిదంటే చూస్తున్నారు కదా, నేను ఇలా పట్టుకున్నాను కదా, అయితే మనకి ఇది వచ్చేసి కొంగు వైపుకి, ఈ కొంగు వైపుకి మనం ఎప్పుడు కానీ లోపలికే ఉంచుకోవాలి. ఎందుకంటే మనం డిజైన్ కోసం అని చెప్పేసి చాలామంది ఇలా పెడతా ఉంటారు. అయితే అప్పుడప్పుడు ఏమవుతుందంటే మన చీరకి గాజులు, చేతికి గాజులు ఉంటే ఇవి తాకి ఇలా ఊసిపోతూ ఉంటాయన్నమాట. అప్పుడేమవుతుంది, కొంగు అనేది ఇంపార్టెంట్. మనం ఇలా పట్టుకుంటాం కదా, అప్పుడు ఏమవుతుందంటే అన్నీ కూడా ఇలా పీక్కుపోతూ ఉంటాయి. అలాంటి జరగకూడదు అని అనుకుంటే మనం ఏం చేయాలంటే కొంగుని ఎప్పుడు కానీ లోపలికే ఉంచుకోవాలి. ఉంచేసుకొని మనం ఇలా మడతేసుకోవాలి. మీకు ఇక్కడ ఒకటి చూపిస్తాను చూడండి. నేను మడతేసుకున్నాను. మడతేసిన తర్వాత చూడండి ఇక్కడ ఫోల్డింగ్ వచ్చింది ఒకటి. ఈ ఫోల్డింగ్ నుంచి అయితే మనం ఇక్కడ రెండు రకాలుగా మడతేసుకోవచ్చు. ఎలా అంటే చూడండి నేను చూపిస్తున్నాను. అయితే ఒకటి ఇలా పెట్టుకోవచ్చు మనం, మనకి ఇలా పెట్టుకోవచ్చు, ఇలా పెట్టుకోవచ్చు. లేదు అని అనుకుంటే ఒక్క నిమిషం, ఇంకొక ఫోల్డింగ్ నేను చూపిస్తున్నాను. అయితే ఈ చీర అనేది మనకి ఈ ఫోల్డింగ్స్ అన్నీ కూడా ఇలా ఓపెన్ చేసేసుకొని, అయితే నేను మీకు వీడియో చూపించడం కోసం అని చెప్పేసి ఇలా తీస్తున్నాను, కానీ మీకైతే ఈజీగా మీరు మడత పెట్టేయచ్చు. చూడండి మనం ఇలా పట్టుకోవాలన్నమాట చీరని. ఫోల్డింగ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది మనం చూసుకోవాలి. ఇప్పుడు రకరకాలుగా చూపిస్తున్నారు కదా, అట్లా ఏం కాకుండా డైరెక్ట్గా మనము చూడండి ఇలా శారీని ఇలా పట్టేసుకొని ఫోల్డింగ్ ఇందాక మడత వచ్చింది కదా, ఆ మడత దగ్గరికి మనం ఇలా సగం వరకు ఫోల్డింగ్ చేసుకోవాలి. చూడండి ఇలా చేసిన తర్వాత మనకి కరెక్ట్గా రావాలి అని అంటే ఈ ఫోల్డింగ్స్ని కొద్దిగా లోపలికి మలిచేసుకొని ఆ తర్వాత ఇలా ఆటోమేటిక్గా మనకి షాప్లోంచి ఎలా అయితే తీసుకొచ్చామో సేమ్ యాజ్ టీజ్గా అలానే వస్తాయి, మనకేమీ ఇబ్బంది ఉండదు. చూడండి ఇక్కడ మడతలు వచ్చినాయి కదా, ఇది ఇక్కడ ఒక ఇక్కడ ఇట్లా మనం ఏం చేయాలంటే ఈ ఫోల్డింగ్ని ఇలా పట్టేసుకొని మనం ఇలా తీసుకోవాలి.
యాక్చువల్గా వాళ్ళు ఏం చేస్తారంటే ఒక అట్ట ముక్కలు ఉంటాయండి. అట్ట ముక్కలతోని వాళ్ళు ఇలా ఒకరు ఇలా గట్టిగా పట్టేసుకుంటే ఇంకొకరు ఫోల్డింగ్స్ అనేది ఇస్తూ ఉంటారనమాట. అలా ఏం కాకుండా మనకి మనమే సెల్ఫ్గా, అంటే అంత పర్ఫెక్ట్గా రాకపోయినా మనకి మనము మంచిగా మడతేసుకోవచ్చు శారీస్ అన్నీ. సింపుల్ మెథడ్లో చాలా తొందరగా అయిపోతాయి. ఇలా మీరు గనక చేసుకుంటే శారీస్ అనేది చాలా బాగుంటాయి. మనకి బార్డర్ అనేది మీదికి రావాలి కాబట్టి మనకి బార్డర్ మీదకి వచ్చేస్తుంది. అయితే చూడండి, మనకి టోటల్గా శారీస్ ఎక్కువ శాతం మీరు ఏ షాప్కి వెళ్ళినా సరే శారీస్ అన్నీ కూడా ఇలాగే చూపిస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి మనం ఒక చిన్నగా కుట్టేసుకున్నాం అనుకోండి కొత్త శారీస్కి, ఇంకా ఈ చీర ఇలాగే ఉంటుంది స్టిఫ్గా. చూడండి, కొత్త చీర ఎలా అయితే ప్యాకింగ్ వస్తుందో సేమ్ అలాగే ఉంటుంది. మనకి ఎక్కడ కూడా ఒక చిన్న ఏమంటారు ఫోల్డింగ్స్ అనేది ఉంటాయి కదా, ఆ ఫోల్డింగ్స్ అన్నీ కూడా మనకి పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి. ఇక్కడ ఏం లేదండి, మనకి ఇవి రెండు ఉంటాయి కదా, మనకి ఎప్పుడు కానీ ఫోల్డింగ్స్ అనేది ఉంటాయి కదా, ఈ ఫోల్డింగ్స్ ఎప్పుడు కానీ గుర్తుపెట్టుకోండి, ఇవి ఇలాగే ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత నెక్స్ట్ వచ్చేసి మనం ఇలా చేసేస్తే మనకి చీర ఫోల్డింగ్ చాలా బాగుంటుంది, లుకింగ్ కూడా చాలా బాగుంటుంది కదా. ఎటు నుండి చూసినా చీర చాలా అందంగా కనిపిస్తూ ఉంటుంది అనమాట. అయితే మనకి సిల్క్ శారీస్ ఉంటాయి కదా, సిల్క్ శారీస్ని కూడా మనం ఇలాగే ఏమంటారు ఫోల్డింగ్స్ చేసుకోవచ్చు. అయితే సిల్క్ శారీస్ని కూడా మనం ఇలాగే ఫోల్డింగ్స్ చేయాలి అని అంటే కొద్దిగా కష్టపడుతూ ఉంటారండి. వీటికంటే ఇంకా ఎక్కువగా సిల్క్ శారీస్ని మనం ఈజీగా ఫోల్డింగ్స్ అనేది చేసుకోవచ్చు. అయితే మనకి ఇవి ఇలాగే ఉండాలి అని అంటే ఏం లేదండి, చిన్న చిన్న కవర్స్ లేదు అని అంటే మనకి శారీస్ బ్యాగ్స్ ఉంటాయి కదా, ఆ శారీస్ బ్యాగ్స్తోని మనం ఇలా పెట్టేసుకోవచ్చు. అయితే ఇంకా సన్నగా రావాలి అనుకున్నా కానీ, మంచిగా ఇందులోనే మనకి ఉంచాలి అనుకున్నా కానీ మనం ఇంకొక ట్రిక్ కూడా ఉపయోగించవచ్చు దీని మీద. అది ఏంటి అనేది ఇప్పుడు నేను చూపించబోతున్నాను, చూసేయండి. అయితే చాలామందికి ఎట్లా అంటే శారీస్ మనకి ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం వాళ్ళకి ఇబ్బంది అవుతూ ఉంటుంది అనమాట. చిన్న చిన్నగా ఫోల్డింగ్స్ ఎలా చేస్తారబ్బా అని చెప్పేసి అన్నీ తిప్పుతూ ఉంటారు. అయితే మనం చేసిన ఫోల్డింగ్స్ని అటు ఇటు తిప్పితే మనకేం లేదండి, ఫోల్డింగ్స్ అనేది ఈజీగా వచ్చేస్తాయి.
ఇప్పుడు మనం ఏం లేదు, ఇలా ఎగుడు దిగుడుగా అవుతుంది కదా, అలా అవ్వకుండా మనం చూసేసుకోవాలి. ఇక్కడ దీన్ని మనం ఇలా అనుకోవాలన్నమాట. చూడు, ఫోల్డింగ్ మిస్ అయిపోయింది. ఓకే, మిస్ అవ్వలేదు, పర్ఫెక్ట్గానే వచ్చింది మనకి ఇక్కడ అనమాట ఫోల్డింగ్. మనకి సింపుల్ మెథడ్లో చేసినా కానీ మంచి మంచి ఫోల్డింగ్స్ మనకి అగుపడుతూనే ఉంటాయి. ఇలా మనం ఫోల్డ్, ఓకేనా? మనకి ఈ ఫోల్డింగ్స్ అనేది ఇలా రావాలి. చూడండి ఇప్పుడు ఎంత బాగుందో. అంటే కొంచెం మనకి అటు ఇటు అయినా కానీ శారీ ఫోల్డింగ్స్ పర్ఫెక్ట్గా రావాలని చెప్పి ట్రై చేస్తూ ఉంటాం కదా. అది ఇలా స్టిఫ్గా నిలబడతాయి, బాగుంటాయి. మీకు కూడా ఒకవేళ ఇలా ఫోల్డింగ్ కావాలంటే చేయండి. మనము ఏదైనా గట్టిగా ఉన్నటువంటి వస్తువులు, పీట కానీ ఇట్లాంటివి కానీ తీసుకొచ్చి ఇలా కొద్దిసేపు పెట్టామనుకోండి, మంచిగా ఫోల్డింగ్ అయిపోతుంది. ఇప్పుడు మనము ఒక కవర్లో పెట్టేసుకుందాం. మనకి షాప్లోంచి తెచ్చినట్టుగానే శారీస్ ఉంటాయి అన్నమాట. మనం పెట్టే ముందు అంటే ఈ కవర్లలో మనం శారీస్ని పెట్టే ముందు ఏంటంటే చిన్న చిన్న కవర్స్ ఉంటాయి కదా, అందులోకి కవర్స్ మనం స్టార్టింగ్ ఎట్లా అంటే డైరెక్ట్గా మొత్తం ఇలా కొంచెం పట్టేసుకొని బాగుంది కదా, మీరు చూసేయండి.